చూపిస్తా చూపిస్తా.
తెలంగాణ ఆంధ్ర చేతుల తెలంగాణ విద్యార్థులు బలైపోతున్నాం సార్, బలైపోతున్నాం.
మీరే సార్ మాకు ఇన్స్పిరేషన్. వనపర్తి గడ్డ సార్, వనపర్తి గడ్డగా మీరే సార్ మాకు ఇన్స్పిరేషన్. మేము వనపర్తి వాళ్ళే సార్. ఆ రోజు సోనియా గాంధీ నలభై ఒక మంది అందరు ఎమ్మెల్యేలు సంతకం చేపించి మొట్టమొదటిగా ఉద్యమం ప్రారంభించిందే మీరు. అలాంటి ఉద్యమంలో ఒక ఆంధ్ర వ్యక్తికి అడ్డుపంచగా ఉంటే ఎట్లా సార్?
అలాంటి ఉద్యమం ఇప్పుడు చీడ పురుగు లెక్క నాశనం అయిపోతుంది సార్.
సాధారణ బతకాలా సార్ మేము?
ఒక ఆంధ్ర అధికారి చేసిన నాశనం అయిపోతున్నారు సార్ జామా తాత బిడ్డలు.
ఆయన ఆయన ఆంధ్ర వ్యక్తి సార్. ఆయన తెలంగాణ తెలంగాణలో ఉండి తెలంగాణ గాలి పీల్చుకుంటూ, తెలంగాణ ఫుడ్ తినుకుంటూ, తెలంగాణ జీతం జీతం తీసుకుంటూ
వాడు ఎవరు సార్? బీఆర్ వాడు వచ్చేమో, బీఆర్ వాడు వస్తే బీఆర్ వాడు వచ్చేమో జీవో చేస్తాడు. ఈ ఆంధ్రలో ఈ ఆ మూలాలు తెలుసా సార్?
మూలాలు తెలుసా సార్? ఆ బీహార్ అధికారికి మూలాలు
ఏం
తెలంగాణలో నువ్వు
తెలుసా?
సార్ మాట్లాడేది? బాగా మాట్లాడుతున్నారు కెమెరా ముందర
తెలంగాణలో ఏ పిల్లగాళ్ళు ఏ జిల్లా పిల్లగాళ్ళు ఎక్కువ చదువుతారు వాళ్ళకి తెలుసా సార్? ఆ బీఆర్ వాడికి తెలుసా సార్? వాడి మీద ఎప్పుడు ఇయ్యాలని ఈడీ కేసులు వచ్చినాయి, ఎన్ని డబ్బులు తీసుకున్నాడు? అలాంటి వాడు మాకు జీవో లేదు, మా జీవితాలు సర్వనాశనం చేసిండు. ఈడీ కేసులు వచ్చినాయి, పదిహేను వందల కోట్లు తెంగిండంట కేసీఆర్ ప్రభుత్వంలో.
వాజేడు వెంకట వాజేడు వెంకటాపురం ములుగు తెలుసా సార్ ఆయనకు? వాజేడు వెంకటాపురం ములుగు జిల్లాలో ఉందన్న విషయం ఆయనకు తెలుసా?
సార్. అది రాజకీయ వస్తున్నాను సార్.
ఆయన జీవో రచించి పాపులేషన్ బేస్ తోటి రిజర్వ్ ఫామ్ చేపిస్తాడా?
సార్ ఇది చేసింది మాత్రం ఒక ఆంధ్ర వ్యక్తి, ఒక సోమేష్ కుమార్ బీహార్ వ్యక్తి కుట్ర చేసింది సార్ దీన్ని.
అందరి మీ ముందు చెప్తున్నా, కోర్టులో రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తెచ్చిండు, మళ్ళీ రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కలు తెచ్చిండు, రెండు వేల పద్దెనిమిది జనాభా లెక్కలు తెచ్చిండు. ఇంకో జనాభా లెక్కలు ఉన్నాయంటే ఆ రోజు నుంచి కోర్టు పత్తలేడు. ఆయన ఇచ్చిన దాంట్లోనే ఆయన తప్పు ఉందంటారు. మేము ఏమనట్లే, మీ అందరి ముందర కోర్టులో ఓడదెంగితే ఇంటికి వెళ్ళిపోతాం. కోర్టులో మేము కేసు వేసినాం, కోర్టులో ఓడిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం. మేము మాకు ప్రభుత్వం చేయొద్దు. ఆ కోర్టు చైర్మన్ ఎవడు ఆంధ్ర తెలి అగాగు ఆ కోర్టు చైర్మన్ ఎవడో తెలివి కల్లోడు కదా, మొత్తం తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టాను.
మాకు మీరు ఇచ్చిన హామీలు మూడు వచ్చాను
మా లాయర్ వస్తాడు, మాకు అనుకూల వ్యతిరేకంగా తీర్పు వచ్చిందంటే ఆడనే ముక్కు నేల కాసి వెళ్ళిపోతాం ఇంటి వెనక్కి.
మాకు వద్దు సార్, మీతో పోరాటం చేసే ఓపిక మాకు లేదు.
మాకేమొద్దు, ప్రభుత్వం మా మీద దయతోటి కోర్టులో ఏమనుకూలంగా కూడా వాదించొద్దు,
సార్ మీరు సార్ ఈ రోజు ఉన్నది, ఈ రోజు ఈ పరిస్థితి ఉన్నది మీ మీద నమ్మకంతోనే ఉన్నాం సార్ మేము.
మీరు హామీలు ఇచ్చారు, మా ఉద్యోగాలు ఏమైనా మేము అడగట్లేదు.
అనుకూలంగా కూడా వాదించొద్దు.
మేము కోర్టులో ఉన్నాం, కోర్టులో ఉన్నాం, కోర్టులో తెలుస్తామని చెప్తున్నాం.
జీవో నెంబర్ నలభై ఆరు బాధితులం. ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ప్రజా దర్బారులో నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ టైంలో పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. మాకేదన్నా అయితే ప్రభుత్వమే బాధ్యత.
మా దాంట్లో ఒక్కళ్ళకి ఏం జరిగినా ప్రభుత్వానికి పూర్తి బాధ్యత వహించాలి.
లోకల్.
ఆగా. పట్టుకో.
We want! We want! అర్ధరాత్రి అరెస్టు, అర్ధరాత్రి అరెస్టు, అర్ధరాత్రి అరెస్టు. మేమేం అడిగినాం? మీరిచ్చిన మాటే. మేమేం అడిగినాం? మేమేం అడిగినాం? We want!
We want. అన్యాయంగా అన్యాయంగా అర్ధరాత్రి రెండు గంటలకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై న్యాయం చేయండి అని ప్రజాభవన్లో శాంతియుతంగా కూర్చున్నటువంటి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులను అన్యాయంగా అర్ధరాత్రి ఇలా అక్రమ అరెస్టులు చేయడం, దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలని కోరుకుంటూ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ని ఇప్పటికైనా వెంటనే మీరిచ్చినటువంటి మాట ప్రకారం దీన్ని రద్దు చేయాలి.
జీవో నంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు వెంటనే, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు వెంటనే, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు వెంటనే.
We want justice. We want justice. We want justice.
గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి, సార్, మేము గ్రామీణ ప్రాంత నిరుద్యోగ జీవో ఫార్టీ సిక్స్ బాధితులము. ఈ రోజు మీరు కేబినెట్ సబ్ కమిటీలో కాలయాపన చేస్తున్నారనే దురుద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ప్రజా దర్బార్లో మార్నింగ్ నుంచి ఏ పచ్చి నీళ్లు ముట్టకుండా దీక్ష కూర్చున్నాము. కానీ అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకు ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పోలీసులు మమ్మల్ని కుక్క కంటే హీనంగా ఈడ్చుకెళ్లి మరి ఈ రోజు అరెస్ట్ చేసి మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలీదు. మాకేమన్నా అయితే ఖచ్చితంగా కారకులు ఈ పోలీసు వారు, మీ గవర్నమెంట్ బాధ్యత వహించాలని చెప్పేసి మేము స్పష్టం చేస్తున్నాము. రేవంత్ రెడ్డి సార్, మీ తప్పు లేదు, కేవలం బోర్డు చైర్మన్ తప్పిన వలన ఇదంతా రాంగ్ డిసిషన్ జరుగుతుంది. దయచేసి మా గ్రామీణ ప్రాంత నిరుద్యోగులను ఆదుకోండి, బాధితులకు న్యాయం చేయండి అని చెప్పేసి మీకు కోరుకుంటున్నాం సార్. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు చాలా మంచి పాలన అందిస్తున్నారు, కానీ.